పెళ్లంటే నూరేళ్ల పంట. నవదంపతులుగా జీవితంలోకి అడుగుపెట్టే ఆ శుభవేళ రెండు కుటుంబాలకు ఓ పండుగ రోజే. బంధుమిత్రులకు అంగరంగ వైభవమైన వేడుకే. ప్రముఖ పారిశ్రామికవేత్త, RVR కన్వెన్షన్స్ అధినేత డాక్టర్ ఆవి రమణమూర్తి, విజయలక్ష్మి దంపతుల కుమారుడు అఖిల్ వివాహ వేడుక అలనాటి సాంప్రదాయాన్ని గుర్తుకు తెచ్చింది. 3 రోజుల పాటు డెస్టినేషన్ వెడ్డింగ్ కన్నుల పండుగగా సాగింది.
భారతదేశంలోని తెలుగు ప్రజల సాంప్రదాయ వివాహ వేడుకకు ఓ చరిత్ర ఉంది. హిందూ సాంప్రదాయంలో జరిగే పెండ్లి వేడుక అంగరంగ వైభవమే. 19వ శతాబ్దంలో ఈ వేడుక 16 రోజులు జరిగేదని చరిత్ర చెబుతోంది. పెళ్ళంటే నూరేళ్ల పంట, రెండు కుటుంబాల కలయిక, రెండు మనసులు ఒకటైన వేళ, నవదంపతులు కొత్త జీవితంలోకి అడుగుపెట్టే ఆ తరుణం మాటల్లో చెప్పలేం. ప్రముఖ పారిశ్రామికవేత్త, RVR కన్వెన్షన్స్ అధినేత డాక్టర్ ఆర్వి రమణమూర్తి, విజయలక్ష్మి దంపతుల కుమారుడు అఖిల్, కె నరసింహారావు, లలిత కుమారిల కుమార్తె దీపికల వివాహ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. రావిపల్లి వారి ఆహ్వానాన్ని అందుకుని ప్రముఖులు, అతిరథ మహారథులు వేడుకకు హాజరయ్యారు. 3 రోజుల పాటు హిందూ సాంప్రదాయంలో జరిగిన ఈ వివాహ వేడుక తరతరాలకు గుర్తుండిపోయేలా నిర్వహించారు. వివాహ వేడుకకు ముందు రోజు నిర్వహించిన ఊరేగింపు మహోత్సవం ఉత్సాహంగా సాగింది. బంధువులంతా వసుదైక కుటుంబంలా చేరి ఆటపాటలతో ఆనందంగా గడిపారు. ఈ నెల 18న పెళ్లిరాట మహోత్సవం శాస్త్రోక్తంగా నిర్వహించారు. 19న హల్దీ వేడుక ఎంతో ఉత్సాహంగా సాగింది. ఈ నెల 22న ఉదయం నిర్వహించిన ఊరేగింపులో జానపద కళారూపాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సాయంత్రం నిర్వహించిన సంగీత్ ఉల్లాసాన్ని నింపింది. ఇక 23న బీచ్ రోడ్లోని నోవాటెల్లో జరిగిన వివాహ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఆకాశమంత పందిరి, భూదేవంత పీట వేసినట్టుగా ఆ వివాహ వేడుక కన్నుల పండువగా నిర్వహించారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్, నటుడు అలీ, సినీ నేపథ్య గాయని ఎంఎం శ్రీలేఖ, సినీ నటి శివగంగతో పాటు పలువురు ప్రముఖులు, బ్యూరోక్రాట్స్, ఉన్నతాధికారులు, పారిశ్రామికవేత్తలు ఇలా ఎందరో అతిథులు వివాహ వేడుకకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అఖిల దీపికలను ఆశీర్వదించారు. నూతన వధూవరులను నిండైన మనస్సుతో ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు.
స్టేజ్ మీద కొన్ని తళుకులు ఉన్నప్పుడు మాట్లాడకుండా చెప్పి the sweetest soul Srilekha గారు, అలాగే శివపార్వతి అమ్మ గారు స్టేజ్ మీద ఉన్నారు. ఆయన ఎప్పుడు అలా సంతోషంగా నవ్వుతూ ఉండడానికి కారణమైనటువంటి జుబేదా అలీ గారు కూడా ఆయనతో పాటు రావడం, అఖిల్ గారిని దీపికా గారిని విష్ చేయడానికి ఇక్కడికి నిజంగా విచ్చేయడం చాలా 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 ప్రెషియస్ మూమెంట్. సో డెఫినెట్లీ నూతన వధువరులను అలీ గారు మనందరినీ
అఖిల్ దీపికల వివాహ వేడుక ఎంతో వైభవంగా జరిగిందని అతిథులు ఆర్పి పట్నాయక్, అలీ, శ్రీలేఖ, శివగంగలు తెలిపారు. అలనాటి సాంప్రదాయాలను గుర్తుకు తెస్తూ వివాహ వేడుకను నిర్వహించారన్నారు. ఆ నవదంపతులు సుఖ సంతోషాలతో వారి దాంపత్య జీవితాన్ని సాగించాలని నిండు మనసుతో కోరుకుంటున్నట్టు చెప్పారు.
ఓకే, సో ఈరోజు మ్యారేజ్ జరుగుతున్న అఖిల్ అండ్ దీపికాకి all the best, God bless you. So ఈ కొత్త జంటని ఆశీర్వదించడానికి చాలామంది వచ్చారు, చుట్టాలు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు. సో ఈ ఫ్యామిలీతో ఎప్పటి నుంచో పరిచయం. సో ఆ కుటుంబానికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యైశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. All the best and new couple.
ఈరోజు మాధవ్ పట్నాయక్ గారి తమ్ముడు గారి కొడుకు పెళ్లికి వచ్చాము. చాలా చాలా సంతోషంగా ఉంది. మా అందరి మనసులో ఎంతో ఆనందంగా ఉంది. ఇంత అద్భుతంగా ఈ పెళ్లి చూస్తుంటే చెప్పలేని ఆనందంగా ఉంది. ఇంకా ఆనందకరమైన విషయం ఏంటంటే, ఆయనతో ఒకసారి మాధవ్ గారి ఫ్యామిలీకి పరిచయమైన మేమందరం కూడా జస్ట్ గెస్ట్లుగా కాకుండా ఆత్మీయులుగా, వారి కుటుంబ సభ్యులుగా వారిలో మమేకమైపోయే పరిస్థితి వారు కల్పిస్తారు. అలా కలుపుకుంటూనే ఉంటారు. ఒకసారి పరిచయం అయితే చాలు, వాళ్ళతో అలా లాంగ్ ట్రావెల్ చేసే పరిస్థితి వాళ్ళు కల్పిస్తారు. నిజంగా అది నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వసుదైక కుటుంబం అంటే ఏమిటి అనేది ఈరోజు చాలామంది మర్చిపోతున్నారు. సమిష్టిగా ఉండి కుటుంబ ఆనందాన్ని పొందగలగటం చేత కావటం లేదు. అది మాధవ్ పట్నాయక్ గారి ఫ్యామిలీకి మాత్రమే ఘనంగా చెందిందని నేను భావిస్తున్నాను. భగవంతుడి బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని, ఎప్పుడూ ఈ సంతోషాన్ని ఇలాగే ఉండాలని కోరుకుంటూ.
హాయ్ అండి, this is MM Srilekha. ప్రస్తుతం నేను వైజాగ్లో ఉన్నాను. ఇక్కడ అఖిల్ దీపిక మ్యారేజ్ జరుగుతుంది. I wish all the best Akhil Deepika వాళ్ళకి. వాళ్ళ మ్యారీడ్ లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.
For all the family members. మా అన్నయ్య రమణన్నయ్య ఈరోజు మొత్తం వైజాగ్ షేక్ చేసే రేంజ్లో ఈ డెకరేషన్ కానీ ఇది కానీ, నోటెల్లో చాలా పెళ్ళిళ్ళు వచ్చాను, but this is something outstanding experience. అసలు ఇక్కడ చేసిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా I'm very happy for the entire family. ఇది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్, ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా తను అరేంజ్ చేసిన ఇదంతా కూడా మా అన్నయ్యది, తనదే బ్రెయిన్ చైల్డ్ ఇది. అండ్ I'm really glad అని you made it, అంతే ఒకటే మాట.
అఖిల్ అండ్ దీపికాకి నా బ్లెస్సింగ్స్. అండ్ ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీని ఇవాళ మేము చూడడం జరిగింది. మాధవరావు గారు మా ఆప్త మిత్రులు అండ్ వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయితే సో కార్డియల్, సో హ్యాపీగా కనబడ్డారు. అండ్ సో ఆర్వి రమణమూర్తి గారికి అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా best wishes and golden moments కనబడినాయి నాకు ఇవాళ. And thank you so much అండి.
రావిపల్లి వారి ఇంట జరిగిన పెండ్లి సందడి ఓ పండుగలా సాగింది. ప్రతి ఈవెంట్లోనూ సాంప్రదాయాన్ని గుర్తుకు తెచ్చారు. నవదంపతులను అతిథులు, ఆహ్వానితులు నిండు మనసుతో దీవించారు.